ఆ తల్లికి మరి అందరు అందరూ ఒక్కసారి అనండి, భద్రకాళి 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 తదాస్తు.
తో అమ్మకు మేము సమర్పిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన భద్రకాళి కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదములు. నా పేరు సావిత్రి. భద్రకాళి అమ్మ కరుణా చూపు మాపై సదా ఎప్పుడు ఉండుగాక.
లోపల ప్లేస్ లేదు కాబట్టి వీళ్ళందరినీ బయట కూర్చోబెట్టి ఏమైనా పారాయణ చేయిస్తారా?
వాళ్ళని కంట్రోల్
ముందు అమ్మకి ఇచ్చినాక
అమ్మకి ఇచ్చినాకనే పారాయణ.
ఇచ్చినాక అందరూ కూర్చొని పారాయణ చేస్తారు.
అందరినీ ఇక్కడ నేను బయట రెడీ.
గణేష్ నగర్, దేశాయిపేట రోడ్ గణేష్ నగర్ మహిళలంతా అమ్మవారికి, భద్రకాళి అమ్మవారికి సారె తీసుకువచ్చి తదనంతరం అక్కడ సారె అమ్మవారికి సారె ముట్ట చెప్పి.